రైకెళ్ళు దొడిగేటి రంబాలున్నారు శివుడా రంబాలున్నారు రైకెళ్ళు దొడిగేటి రైకెళ్ళు మీకాయే రంబమకాయ శివుడా రంబమకాయ రైకెళ్ళు మీకాయే.
నీకు ఇది ఉందా? ఇది నేను జరగబ్బా చేసుకోవా?
ఆ, ఆ, ఆ.
పాపిన వారికి పాపాలున్నాయి శివుడా దోషాలున్నాయి పాపిన వారికి
ఆ, బాగిద్దాం.
పాపిన వారికి
పాపాలున్నాయి శివుడా దోషాలున్నాయి
పాపిన వారికి
అమ్మా తీసా తీయలేవా? బట్టలు తీయవా?
సొమ్ములు వేటటి సోదలున్నారు శివుడా సోదలున్నారు సొమ్ములు వేటటి సొమ్ములు మీకాయే సోదమకాయ శివుడా సోదమకాయ
బట్టలు తీసేయవా? ఇక అయిపోయావా? బట్టలు తీసేయి. అందరికీ హాయ్. ఇగో అప్పగింతలకు అందరు వచ్చారు పాపం అక్క వాళ్ళు. అందరు హాయ్ చెప్పరు ఒకసారి.
పాపిన వారికి పాపాలున్నాయి శివుడా దోషాలున్నాయి.
చెప్పు చెప్పు పాడు పాడు పాడ పాడుతున్నారుగా, పాడమ్మా పాడు పాడు పాడమ్మా పాడు.
పాట పాడుతున్నారు.
ఒక్కొక్కటి అయితే
తాంబోరిడియాలు తండ్రి శ్రీరాములే తాంబోరిడియాలు పాడరేమి
పాట పాడరు కదా. ఆ, ఆ.
తాంబోరిడియాలు తండ్రి శ్రీరాములే తాంబోరిడియాలు. పాడు పాడ బుజ్జి పాడ. మరిపించిన మరువడే తాంబోరిడియాలు తండ్రి శ్రీరాములే తాంబోరిడియాలు
మరి
తండ్రి శ్రీరాములే
తండ్రి శ్రీరాములే తాంబోరిడియాలు తండ్రి రాముడే తాంబోరిడియాలు.
తండ్రి శ్రీరాములే మంచిగుంది అమ్మాయి.
శ్రీరాముడు సీతమ్మ పెళ్ళాడి రంగనమ్మ
మా సింతెట్లా ఊసినాదే శివుడు లేకుంటనమ్మ.
శ్రీరామ్
మా సింతెట్ల పూసినాదే శివుడు లేకుంటనమ్మ.
వైరు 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 వైరు.
ఊసినాదే శివుడు లేకుంటనమ్మ.
మా కళ్యాణ కళ్యాణమమ్మ నిత్య కళ్యాణమమ్మ
మా కళ్య కళ్యాణమమ్మ నిత్య కళ్యాణమమ్మ.
మా కళ్యాణ కళ్యాణమమ్మ నిత్య కళ్యాణమమ్మ.
మా కళ్య కళ్యాణమమ్మ
కళ్యా కళ్యాణమమ్మ నిత్య కళ్యాణమమ్మ
అమ్మ గోవిందుడు గోవిందమ్మ
నిత్య కళ్యాణమమ్మ
అయిపోయింది.
నిత్య కళ్యాణమమ్మ నిండు దారుణమమ్మ.
నిత్య కళ్యాణమమ్మ నిండు తోరుణమమ్మ నిత్య నమమ్మ నిండు తోరు నిత్య కళ్యాణమమ్మ.
నిత్య కళ్యాణమమ్మ నిండు దారుణమమ్మ. మల్లెట్లా ఊసినాదే మనసు లేకుంటనమ్మ.
మా మల్లన్న మల్లన్న పెళ్ళాడి
మల్లెట్లా
మల్లెట్లా ఊసినాదే మనసు లేకుంటానమ్మా.
పిల్లలు మళ్ళీ పిల్లలు
మల్లెట్లా ఊసినాదే మనసు లేకుంటనమ్మా.
మూసినదే మనసు లేకుంటనమ్మా.
మా దేవుడు మా నాన్న పెళ్ళాడి రాగనమ్మ.
ఆ దేవుడు మాలన్న పెళ్ళాడి రాంగనమ్మా.
మా దేవుడు మా నాన్న పెళ్ళాడి రాగనమ్మ.
అంటే మళ్ళా పోయేటప్పుడు
కళ్యాణ్ కళ్యాణ్
ఉండు. అమ్మను నాన్నను అమ్మను నాన్నను
యాక్షన్.
ఏడు ఫీల్ బాగా ఏడుసుడు. నువ్వు తుడుచుకో బాబు, తువాలతో తుడుచుకో. అట్లా చూడు, నువ్వు తుడుచుకో.
నువ్వు చూడకు, అటు చూడకు,
ఇటు చూడకు, ఇటు చూడకు,
ఇటు కూడా గురి
అమ్మాయిని చూడకు, అమ్మాయిని చూడకు, కెమెరాకే
మామగారు చూడకు.
అటే ఏడు.
చూడకు, చూడకు, కెమెరాకే చూడదు.
గటు గటు నాన్నను
నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంటే తల్లడిస్తవే నాన్న, కన్నీరు పెట్టుకొని గోసపడుతులను సాగనంపుతవే నాన్న.
ఆ టవల్
ఎమోషనల్ ఎమోషనల్
ఎమోషనల్ లేడాలి.
కళ్ళ నీళ్ళు రావాలా?
కళ్ళకి నీళ్ళు, నువ్వు ఇటు చూడొద్దు బాపు. ఓకేనా?
కాన్ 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 కాన్.
గడి
అరే రెడీ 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 రెడీ. మీరు ఏ ఏడ్చుకుంటానే ఉండాలి అందరూ.
కానీ కానీ
నానా ఓ నానా నానా నానా, ఆడబిడ్డనే పుట్టినందుకు నానా ఓ నానా, అంతులేని నీ ప్రేమను చూస్తే ఎంతో మధురమే నానా, ఆడబిడ్డనై
ఇయ్యమ్మా కార్డు దియ్య అంతే. ఇటు దగ్గరగా ఇంకా ఇంకా కావాలి, ఇంకా కావాలి బాబు.
నానా,
తువాలు అట్లే అడ్డం పెట్టకు ఇక నువ్వు తీసేయి.
అంతులేని నీ ప్రేమను చూస్తే ఎంతో మధురమే నానా.
అమ్మా
నానా ఓ నానా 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 ఓ నానా నానా నానా.
అయిపోతే వస్తా గంట గంట.
ఒక్క నిమిషం. లాస్ట్ ఇట్లా రెడీయా?
ఓకే
సౌండ్ అన్నప్పుడు రెడీ అంటారు నేను.
ఇగో బుద్ధి
మీరు జరగండి నాన్న, నువ్వు తీరా తీస్తున్నావా? మంచిది ఇట్లా మంచిది.
ఓకే ఓకే ready.
రెడీయా?
Ready mode.
నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంటే తల్లడిస్తవే నానా, కన్నీరు పెట్టుకొని గోసపడుతునను సాగనంపుతవే నానా, నాకు బాధలు వస్తే
One more one more one
నవ్వకండి నవ్వకండి
నానా.
one more one more one more. ఇంకోసారి ఇంకోసారి.
నవ్వకండి.
అందరికి ఇట్లా పట్టుకుంటారు కదా అమ్మ, ఇట్లా కొంగు పట్టుకుంటారు కదా ఏడ్చుకుంటా.
ఇట్లా ఏడ్చినట్లు
మూతి కొంగట్టుకోరి.
పాట పాడనా? ఒకటి పాట పాడినట్టు తీసుకో, ఒకటి పుస్తకం తీసుకో.
పాడండి పాడండి పాడండి.
ఏడ్చినట్లు పట్టుకోర్రి.
అరే నాన్న నువ్వు అటు చూడకురా, కెమెరా తీయగంతే. ఇంకోటి అది ఇచ్చేయి నాన్న,
అట్లా రాని అమ్మ.
ఓకేనా?
ఆ లైటింగ్ పోయిందనుకో ఏం చేయలేము.
మా లైటింగ్ పోయిందంటే ఏం చేయలేదు.
అదే మీరే రెడీ అంటే
అయ్యి పాడు.
ఓకే ఓకే
రెడీ యాడి నవ్వకండి కొద్దిగా, రెడీ, సీరియస్ ఉండండి ladies.
మీరే మీరే అమ్మ రెడీ బాబు, నువ్వు కూడా బాగా ఏడు, ఇట్లా ఏడతారు కూడా ఈ అనుకుంటే ఇట్లా అట్లా ఏడు.
Yeah ready, mood mood
Okay action
ready,
rolling action.
నీరు పెడతవే నాన్న.
Ready mood
ఒక్క నిమిషం ready. ఏడండి, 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 ఏడండి అమ్మా. పాట వచ్చినాకనే కాదు.
కంటిన్యూ కంటిన్యూ.
ఇటు నానా
రెడీ అక్క, యాక్షన్ లో ఉండు, యాక్షన్ లో ఉండు.
ఏడు, ఇటు నాన్న నువ్వు ఫుల్ ఏడు ఇట్లా.
నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంటే తల్లడిస్తవే నాన్న.
cut it cut it camera
Got it.
నీరు.
కెమెరా చూస్తాను.
బాబు నువ్వు కెమెరాను చూడకే, నీ బిడ్డ ఏడుతుంది, నువ్వు ఎట్లుండాలా?
మీరు మీరు యాక్షన్.